ఆంధ్రప్రదేశ్లో ఓట్ల పండుగకు వేళైంది. రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ, ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలకు ఇవాళే పోలింగ్ జరగనుంది. ఇందుకోసం పటిష్ట ఏర్పాట్లు చేసింది ఎన్నికల సంఘం. ఇప్పటికే మాక్ పోలింగ్ ప్రారంభమైంది. మరి కాసేపట్లో పోలింగ్ మొదలు కాబోతోంది. ఏడు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు పోలింగ్ కొనసాగనుంది. ఆరు నియోజకవర్గాలు మినహా మిగతా అన్ని చోట్ల ఉదయం ఏడు నుండి సాయంత్రం ఆరు గంటల వరకు పోలింగ్ జరగనుంది. అరకు, పాడేరు, రంపచోడవరం నియోజకవర్గాల్లో ఉదయం ఏడు నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు పోలింగ్ జరగనుంది. ఇక పాలకొండ, కురుపాం, సాలూరు నియోజకవర్గాల్లో ఉదయం ఏడు నుండి సాయంత్రం ఐదు గంటల వరకు పోలింగ్ జరగనుంది. ఎన్నికల సంఘం ఇప్పటికే విస్తృతంగా ఏర్పాట్లు పూర్తి చేసింది. పోలింగ్ ముగింపు సమయానికి పోలింగ్ కేంద్రం లోపల క్యూ లైన్లో ఉన్న వారందరికీ ఓటు వేసే అవకాశం ఉంటుంది. నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాల్లో రెండు వేల మూడు వందల ఎనభై ఏడు మంది అభ్యర్థులు, ఇరవై ఐదు ఎంపీ స్థానాలకు నాలుగు వందల యాభై నాలుగు అభ్యర్థులు పోటీ పడుతున్నారు. నాలుగు కోట్ల ఎనిమిది లక్షల ఏడు వేల రెండు వందల యాభై ఆరు మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. మొత్తం నలభై ఆరు వేల నూట అరవై ఐదు పోలింగ్ స్టేషన్లు ఏర్పాటయ్యాయి. సో ఓవరాల్ గా ఏపీలో కూడా పోలింగ్ మరి కాసేపట్లో మొదలు కాబోతోంది. అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి జయరాజ్ లైవ్ లో జాయిన్ అవుతున్నారు. జయరాజ్, పోలింగ్ కరెక్ట్ గా సెవెన్ ఓ క్లాక్ కే మొదలవుతుందా, లేదంటే కొన్ని సమస్యాత్మక ప్రాంతాలలో ముందుగానే ప్రారంభించారా? ఏ సమయం వరకు పోలింగ్ అంటే ఓటు హక్కును ఉపయోగించుకునే వీలుంది? మీరున్న ప్లేస్ ప్లేస్ లో ఎలా ఉంది?
కృప, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు, అదేవిధంగా ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలకి మరికొద్దిసేపట్లోనే పోలింగ్ ప్రారంభం కాబోతోంది. ఖచ్చితంగా ఏడు గంటల కల్లా పోలింగ్ ప్రారంభం కాబోతా ఉంది. ఇప్పటికే మాక్ పోలింగ్ మొదలైంది. దాదాపు అన్ని పోలింగ్ స్టేషన్లో కూడా ఏర్పాట్లన్నీ కూడా పటిష్టంగా చేశారు. పూర్తి స్థాయిలో పెద్ద ఎత్తున పోలీసు బందోబస్తు మధ్య పోలింగ్ జరగబోతా ఉంది. ఎక్కడ ఏ విధమైనటువంటి అవాంఛనీయమైనటువంటి సంఘటనలు జరగకుండా పోలీసు యంత్రాంగం పూర్తి స్థాయిలో బందోబస్తు ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. అడుగడుగున కెమెరాలు, అనుక్షణం పటిష్టమైనటువంటి నిఘా నేపథ్యంలో ఓటర్లు ఎక్కడ ఇబ్బంది కలగకుండా, ఏ విధమైనటువంటి అవాంఛనీయమైన సంఘటనలు జరగకుండా పటిష్టంగా ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేశారు. రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు నాలుగు కోట్లకు పైగా ఓటర్లు వారి ఓటు హక్కును ఈరోజు వినియోగించుకోబోతున్నారు. ఏడు గంటల నుంచి ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా మొత్తం ఒక ఆరు పోలింగ్ స్టేషన్లో మినహా మిగతా అన్ని ఆరు నియోజకవర్గాల్లో మినహా మిగతా అన్ని నియోజకవర్గాల్లో కూడా ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా పోలింగ్ జరగబోతుంది. వినియోగ ఆ ఓటు హక్కు ఆ ప్రాంత ఆ సమయంలో వినియోగించుకోవచ్చు. అదేవిధంగా అరకు, పాడేరు, రంపచోడవరం నియోజకవర్గాల్లో ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు కూడా మాత్రమే అక్కడ పోలింగ్ జరగబోతా ఉంది. అదేవిధంగా మొత్తం రంపచోడవరం, పాలకొండ, కురుపాం, సాలూరు నియోజకవర్గాల ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు కూడా పోలింగ్ జరగబోతోంది. మొత్తం నూట అరవై నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకు రెండు వేల మూడు వందల ఎనభై ఏడు మంది అభ్యర్థులు పోటీ పడతా ఉన్నారు. పెద్ద ఎత్తున అన్ని అన్ని నియోజకవర్గాల్లో కూడా పెద్ద ఎత్తున పోటీ జరగబో జరగబోతా ఉంది. మొత్తం ఎక్కువగా పోటీ చేస్తున్న స్థానాల్లో తిరుపతి నలభై ఆరు, అదేవిధంగా మంగళగిరిలో నలభై మంది పోటీ పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. తక్కువగా పోటీ చేస్తున్నటువంటి స్థానంలో రంప రంపచోడవరం నియోజకవర్గంలో కేవలం ఆరుగురు మాత్రమే ఈసారి ఎన్నికల్లో పోటీ చేసేటటువంటి పరిస్థితి నెలకొన్నటువంటి పరిస్థితి. ఇరవై ఐదు లోక్సభ స్థానాలకి నాలుగు వందల యాభై నాలుగు మంది ఈసారి పోటీ పడుతున్నటువంటి పరిస్థితి. వారిలో నాలుగు వందల పదిహేడు మంది పురుషులుంటే ముప్పై ఏడు మంది మహిళలు ఈసారి ఈ పోటీ పడుతున్నటువంటి పరిస్థితి. వివిధ పార్టీల నుంచి ఎక్కువగా పోటీ చేస్తున్నటువంటి నియోజకవర్గాల్లో విశాఖపట్నం ముప్పై మూడు మంది, నంద్యాలలో ముప్పై ఒక్క మంది, గుంటూరులో ముప్పై మంది ఈ లోక్సభ స్థానాలకి పోటీ పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. తక్కువగా పోటీ చేస్తున్నటువంటి పార్లమెంటు స్థానాల్లో రాజమండ్రి కేవలం పన్నెండు మంది మాత్రమే అక్కడ పోటీ చేస్తా ఉన్నారు. మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఆరు వేల మూడు వందల ఎనభై తొమ్మిది పోలింగ్ కేంద్రాలను ఎన్నికల సంఘం ఏర్పాటు చేసింది. అత్యంత సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలు పన్నెండు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది పోలింగ్ కేంద్రాలు ఉంటే పోలింగ్ కేంద్రాలు ఉంటే వెబ్ కాస్టింగ్ ద్వారా నిర్వహించే పోలింగ్ కేంద్రాలు ముప్పై నాలుగు వేల ఆరు వందల యాభై ఒక్క పోలింగ్ కేంద్రాలు ఉన్నట్లుగా ఎన్నికల సంఘం ఎన్నికల సంఘం ప్రకటించింది. ఎన్నికల విధుల్లో దాదాపు లక్ష ఆరు వేల నూట నలభై ఐదు మంది ఆ సిబ్బంది ఈ ఎన్నికల పోలింగ్ లో పాల్గొంటున్నారు. ఇప్పటికే సిబ్బంది అంతా కూడా పోలింగ్ కేంద్రాలు నిన్న సాయంత్రానికల్లా తరలి వెళ్లారు. వారికి కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు కూడా ఎన్నికల సంఘం చేసినటువంటి నేపథ్యం ఉంది. కొద్దిసేపటి నుంచి కూడా ఆ మొత్తం ఆ పోలింగ్ మాక్ పోలింగ్ జరుగుతున్నటువంటి పరిస్థితి. దాదాపు అందరూ కూడా దీంట్లో పాల్గొన్నారు. దీనికి సంబంధించి సివిల్ స్టాఫ్ ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, అదేవిధంగా తమిళనాడు నుంచి వచ్చినటువంటి స్టాఫ్ కూడా దాదాపు హోంగార్డ్స్ తో కలిపి యాభై ఎనిమిది వేల తొమ్మిది వందల నలభై మంది ఈసారి ఈ ఎన్నికల్లో పాల్గొని శాంతి భద్రతలను పర్యవేక్షించే పరిస్థితి ఉంది. అదేవిధంగా N C P, N C C, N S S, ex service men కు సంబంధించినంత మంది పద్దెనిమిది వందల అరవై ఎనిమిది మంది ఈసారి ఎన్నికల డ్యూటీ నిర్వహిస్తా ఉన్నారు. రాష్ట్రంలో నాలుగు లక్ష నాలుగు కోట్ల పద్నాలుగు వేల ఒక వెయ్యి ఎనిమిది వందల ఎనభై ఏడు మంది ఈసారి ఓటు హక్కును వినియోగించుకోబోతున్నారు. వారిలో ఎక్కువ మంది దాదాపు యువ ఓటర్లే ఈసారి అభ్యర్థుల గెలుపు ఓటములు నిర్ణయించేటటువంటి కీలకమైనటువంటి శక్తిగా ఈసారి నిర్ణయించబోతా ఉన్నారు. దాదాపు పది లక్షల ముప్పై వేల ఆరు వందల పదహారు మంది యువ ఓటర్లు ఉంటే వారే ఈసారి ప్రతి నియోజకవర్గంలో కూడా ఆ యువ ఓటర్ల ప్రభావం ఈసారి అత్యధికంగా ఉంది. గతంలో ఎప్పుడు లేని విధంగా దాదాపు పది లక్షలకు పైగా యువ ఓటర్లు వారు మొదటిసారిగా ఈసారి ఓటు హక్కును వినియోగించుకోబోతున్నారు. ఎన్నికల సంఘం ఇచ్చినటువంటి పిలుపు నేపథ్యంలో, దశల వారీగా చేసినటువంటి ప్రచార నేపథ్యంలో యువకులు మొత్తం పదే పద్దెనిమిది ఇరవై సంవత్సరాల ఇరవై ఒక్క సంవత్సరాల మధ్య ఉన్నటువంటి యువకులు ఈసారి ఎక్కువగా ఓటు హక్కు పొందినటువంటి పరిస్థితి. వారందరూ దాదాపు పది లక్షలకు పైగా ఈసారి ఓటు హక్కు ఉంటే దాంట్లో యువకులు ఐదు ఐదు లక్షల అరవై ఎనిమిది వేల నూట ఇరవై ఎనిమిది మంది ఉన్నారు. యువతులు నాలుగు లక్షల అరవై రెండు వేల నాలుగు వందల ఇరవై రెండు మంది ఉన్నారు. వీరందరూ కూడా ఈసారి ఓటు హక్కును వినియోగించుకోబోతా ఉన్నారు. మొత్తం కీలకమైనటువంటి నియోజకవర్గాల్లో మొత్తం ఎక్కడైతే సమస్యాత్మకమైనటువంటి నియోజకవర్గాలు ఉన్నాయో, పోలింగ్ కేంద్రాలు ఉన్నాయో అక్కడ అదనపు బలగాల్ని ఎన్నికల సంఘం నియమించింది. ఎక్కడా కూడా ఏ రకమైనటువంటి అవాంఛనీయమైన సంఘటన జరిగితే అక్కడ ఉన్నటువంటి ఆర్ఐబి, అదే జిల్లా కలెక్టర్గా జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీనే బాధ్యత వహించాల్సి ఉంటుంది. కాబట్టి పూర్తి స్థాయిలో నిఘా పెట్టాలి, అనుక్షణం పర్యవేక్షించాలి. దాదాపు పోలింగ్ కేంద్రానికి రెండు వందల మీటర్ల వరకు కూడా ఎవరిని అనుమతించేటటువంటి పరిస్థితి లేదు. ఆయా నియోజకవర్గాల్లో ఆ నియోజకవర్గానికి సంబంధించినటువంటి సంబంధం లేని వ్యక్తుల నియోజకవర్గాల్లో ఉండటానికి వీలు లేదని చెప్పేసి ఎన్నికల సంఘం ఇప్పటికే ఆదేశాలు జారీ చేసినటువంటి నేపథ్యంలో పూర్తి స్థాయిలో పటిష్టంగా ఎక్కడా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం లేకుండా ఎన్నికల సంఘం చేసినటువంటి కట్టుదిట్టమైన ఏర్పాట్ల నేపథ్యంలో మరికొద్దిసేపట్లోనే ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు, ఇరవై ఒక్క ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలకి ఎన్నికలు జరగబోతా ఉన్నాయి, పోలింగ్ జరగబోతా ఉంది. దాదాపు నాలుగు కోట్లకు పైగా ఆ ఓటర్లు ఈసారి ఓటు హక్కును వినియోగించు వినియోగించుకోబోతున్నారు.
జయరాజ్, సమస్యాత్మక ప్రాంతాలను కూడా గుర్తించారా?
కృప
అక్కడ పోలింగ్ ఏ సమయానికి మొదలవుతుంది, ఏ సమయానికి ముగుస్తుంది?
కృప రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటే వాటిలో ఆరు నియోజకవర్గాలు మినహా మిగతా అన్ని ప్రాంతాల్లో కూడా ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా పోలింగ్ జరగబోతా ఉంది. సమస్యాత్మక గ్రామాలు, సమస్యాత్మకమైనటువంటి పోలింగ్ కేంద్రాలను ఇప్పటికే గుర్తించారు. అక్కడ అదనపు బలగాలను మోహరించారు. ఆ అదనపు బలగాలు కూడా పూర్తి స్థాయిలో అక్కడ సీసీ కెమెరాలు, అదనపు బలగాలు, పోలీస్ బందోబస్తు పూర్తి స్థాయిలో ఉన్నటువంటి నేపథ్యంలో ఉదయం ఆరు గంటల నుంచి ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా పోలింగ్ జరగబోతా ఉంది. అయితే ఆరు గంటలకు లోపులు పోలింగ్ కేంద్రానికి వెళ్ళినటువంటి ఓటర్లు ఓ క్యూలో ఉండటం, వారికి సమయం మించిపోయినప్పుడు కూడా ఆరు తర్వాత పోలింగ్ కేంద్రంలో క్యూలో ఉన్నటువంటి ఓటర్లు కూడా ఏ సమయమైనా వారికి ఓటు హక్కు వినియోగించుకునేటువంటి వెసులుబాటును కూడా ఎన్నికల సంఘం కల్పించినటువంటి నేపథ్యంలో ఎక్కడా కూడా ఓటర్లు అసౌకర్యానికి గురి కావద్దు, ఓటర్లు ఏ విధమైనటువంటి ఇబ్బంది పడకూడదు, క్యూలో ఉండాలి, సమయానికి రావాలి, వచ్చి వారు ప్రతి ఓటు కూడా విలువైనటువంటి నేపథ్యంలో ప్రజాస్వామ్యంగా ఉన్నటువంటి ఆంధ్ర భారతదేశంలో ఓటుకి ఓటుకి ఉన్నటువంటి విలువ చాలా పవిత్రమైంది. దీన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని ఎన్నికల సంఘం పదే పదే చేసినటువంటి ప్రకటనల నేపథ్యంలో, ముఖ్యంగా యువ ఓటర్లకు ఇచ్చినటువంటి పిలుపు నేపథ్యంలో యువ ఓటర్లు కూడా ఈసారి చాలా ఎక్కువ పెద్ద మొత్తంలో వారందరూ కూడా ఓటు హక్కును వినియోగించుకోవడానికి రాబోతున్నారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఇప్పటి వరకు ఉన్నటువంటి వ్యక్తులే కాకుండా దేశ విదేశాల నుంచి కూడా, ముఖ్యంగా హైదరాబాద్ నుంచి, అమెరికా నుంచి కూడా, వివిధ ప్రాంతాల నుంచి, బెంగళూరు నుంచి కూడా ఎక్కడైతే స్థిరపడ్డారో వారందరూ కూడా ఆంధ్రప్రదేశ్లో ఓటు హక్కు ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా దాదాపు రెండు రోజుల ముందు నుంచి ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఉన్నారు. ఈసారి గతంలో డెబ్బై తొమ్మిది పాయింట్ ఆరు తొమ్మిది శాతం ఓటింగ్ పోలింగ్ నమోదైతే ఈసారి అంతకంటే ఎక్కువగా పోలింగ్ నమోదయ్యే ఓటింగ్ నమోదయ్యేట అవకాశం ఉన్నట్టుగా ఎన్నికల సంఘం ఇప్పటికే ప్రకటించింది.
జయరాజ్,
దాదాపు ఈసారి ఈ రోజు జరుగుతున్నటువంటి ఈ పోలింగ్ లో ఎనభై మూడు శాతం పోలింగ్ నమోదయ్యే అవకాశం ఉన్నట్లు కూడా ఎన్నికల సంఘం ఇప్పటికే ప్రకటించినటువంటి నేపథ్యంలో దీనికి తార్కాణంగా మొత్తం పోస్టల్ బ్యాలెట్ ద్వారానే దాదాపు ఎక్కువ శాతం ఓట్లు నమోదైనటువంటి నేపథ్యంలో తప్పకుండా పోలింగ్ పర్సంటేజ్ పెరుగుతుందనే ఆశాభావంతో ఎన్నికల సంఘం ఉంది.
Right
కృప.
right Jayaraj.